Hello అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మేము మా విలేజ్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. సో విలేజ్కి ఒక ఫంక్షన్ పర్పస్ వెళ్తున్నాం. సో ఆ ఫంక్షన్ ఏంటి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. సో ఇక్కడైతే మేము ట్రైన్ ఎక్కాము, ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో రేపు మళ్ళీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అట్లా దిగుతుంది అనమాట. సో ఇక్కడైతే ట్రైన్ జర్నీ చాలా చాలా బాగా నచ్చింది నాకు. సో జర్నీస్ చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ట్రావెలింగ్ ఇలాంటివన్నీ అంటే నేను చాలా ఇంట్రెస్ట్గా ఉంటాను అనమాట. సో ఇక్కడైతే రిషి చాలా బోర్ అయిపోతున్నాడు. వాడిని కొంచెం నవ్వించడానికి కొన్ని జోక్స్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే వాడికి ఫోన్లో నెట్వర్క్ రావట్లేదు, అలాగే వాడికి అలా గేమ్స్ ఆడుకోవడానికి కూడా ఫ్రెండ్స్ కనెక్ట్ అవ్వట్లేదు అనుకుని ఫీల్ అవుతూ ఉంటే వాడిని కొంచెం నవ్వించి, అలాగే వాళ్ళ డాడీ పైన కూడా కొన్ని కొన్ని జోక్స్ అవన్నీ వేసుకుని చాలా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇంక అలానే డిన్నర్ టైం అయితే అయిపోయింది. సో డిన్నర్ కోసం మేము ఇంట్లోంచి ప్రిపేర్ చేసుకున్నాము. సో నేనైతే పన్నీర్ బిర్యానీ చేశాను. సో మా ట్రావెల్ టైం వచ్చి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అట్లా ఎక్కినాము. సో ఇంకా డిన్నర్ అయితే ట్రైన్లోనే తింటాం కాబట్టి ఇంట్లోంచే ప్యాక్ చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. అంటే బయట ఇలాంటివి తినడం అంత మంచిది కాదు, అందులోనే అంత టేస్ట్ కూడా ఉండవు కదా. సో ఇంకెలాగా టైం ఉంది కదా అని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. రిషి కూడా చాలా బాగా నచ్చి తిన్నాడనమాట.
యాక్చువల్గా నేను చపాతీ.
చపాతీ అట్లా ప్రిపేర్ చేసుకుని వెళ్దాంలే అనుకున్నాము, కానీ రిషి కొంచెం ఇలాంటి ఫ్రైడ్ రైస్కి బిర్యానీస్ ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో హస్బెండ్ కోసం ఇంకా దహీ వడ ప్రిపేర్ చేశాను. తినేసిన తర్వాత పడుకుని పోయాం. ఇంకా మార్నింగ్ అయిపోయింది. ఇంకా మా ఊరు కూడా వచ్చేస్తుంది అనమాట. సో రిషి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, ఎందుకంటే డేలో అంతా మంచిగా చూడొచ్చు కదా, నైట్ టైం అంతగా ఏం చూడడానికి ఉండదు కదా అన్నట్టు అలా ఉన్నాడు. నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి మా ఊరిలో ఉన్న గ్రామ దేవతల గుడికి అయితే వెళ్ళాము. సో ఎందుకంటే మేము వెళ్ళినప్పుడల్లా అమ్మవార్లు దర్శనం చేసుకుని ఇలా చీరలు అవి ఇస్తూ ఉంటామన్నమాట. సో ఈ టైం కూడా ఆ ఊర్లో ఉన్న గ్రామ దేవతలకి మేము శారీస్ అనేది ఇచ్చి ఆ శారీస్ అన్నీ కూడా ఒకటే రోజు కట్టే విధంగా చెప్తామన్నమాట. అంటే ఏ గుడిలో చూసినా మేము ఇచ్చిన చీరలు కనబడతాయి. సో అలా మేము అన్ని గుళ్ళో కూడా మా ఊర్లో అన్ని గుళ్ళో అమ్మవారికి చీరలు అయితే ఇచ్చేసాము. అది మార్నింగ్ కడతారనమాట. సో ఇలా అన్ని గుళ్ళో కూడా ఇచ్చేసి నెక్స్ట్ డే అమ్మవారికి పూజ టైంలో కట్టండి అని చెప్పేసి ఇంకా వచ్చేసామన్నమాట. సో చాలా టైర్డ్ అయిపోయాము, ఎందుకంటే ముందు డే నుంచి ఇంకా మార్నింగ్ ట్వెల్వ్ వరకు జర్నీ చేసాం కాబట్టి కొంచెం టైర్డ్ అనిపించింది. సో ఇంటికి వెళ్ళగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి కొంచెం లంచ్ అనేది తినేసిన తర్వాత ఇంకా టైమే లేదనమాట పడుకోవడానికి వాటికి కూడా. ఇంకా తర్వాత డే కోసం ప్లాన్స్, పనులు అవన్నీ చేసుకుంటూ ఇంకా ఈవినింగ్ అయితే ఇలా అమ్మవారి గుళ్ళకైతే ఫస్ట్ చీర ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ పూజ టైంలో కట్టడానికి ఉంటుంది కదా అన్నట్టు. సో నెక్స్ట్ డే అన్ని గుళ్ళలో కూడా మేము ఇచ్చిన చీరలతో అమ్మవార్లకి చాలా బాగా అలంకరణ చేశారు. సో చాలా బాగా అనిపించింది అనమాట. సో గ్రామ దేవతలు చాలా శక్తి అవన్నీ ఉంటాయి కాబట్టి మనకి చాలా నమ్మకం అనమాట. సో మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రతి టైము ఇలా అమ్మవార్లను దర్శనం చేసుకుని చీరలు అవి ఇస్తూ ఉంటాము. సో చాలా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అక్కడ అమ్మవార్లు ఎంత ఆ మహిమ అవన్నీ ఉంటాయి కదా, సో అలాంటి అమ్మవార్లను దర్శనం చేసుకోవడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే చీరలు అవన్నీ కూడా అన్ని గుళ్ళో ఇచ్చేసాము. అలాగే ఇంకా మార్నింగ్ పూజ అనమాట. సో మార్నింగ్ పూజ అంటే కుంకుమ పూజ అవన్నీ చేయించుకుంటాం కదా. సో ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి ఇంకా కుంకుమ పూజలు అవన్నీ చేయించుకున్నాం. సో ఈ అమ్మవారికి కూడా మేము ఇచ్చిన చీర కట్టి మాదే ఫస్ట్ పూజ చేశారనమాట. సో చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే అమ్మవారి దగ్గర అలా కూర్చొని చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది పూజ కూడా. సో ఇక్కడ ఈ అమ్మవారికి నీలం కలర్ల పువ్వులు కానీ, నీలం కలర్లో ఉన్న చీరలు, కలర్స్ అంటే చాలా ఇష్టమట. సో ఆ కలర్లో ఉన్న చీర అయితే ఈ అమ్మవారికి మేము సమర్పించాము. సో ఇలా కుంకుమ పూజ అవన్నీ చేసిన తర్వాత ఇంకా వేరే వేరే గుళ్ళకి కూడా వెళ్ళేసి మేము కట్టిన చీరలు ఎలా ఉన్నాయో అనేది చూసుకున్నాం అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అమ్మవార్లు అయితే. అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఎందుకంటే మా పేరులో పూజ అవన్నీ చేస్తారు కదా, సో దాన్ని ప్రసాదం అవన్నీ తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. సో మీలో ఎంతమంది ఇలాగే చేస్తూ ఉంటారో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఊర్లు వెళ్ళినప్పుడు ఇట్లా గ్రామ దేవతలను అయితే కంపల్సరీగా మనం దర్శనం చేసుకుంటాం కదా. సో మేము కూడా ఫస్ట్ వెళ్ళగానే చేసిన పని అయితే ఇదే అనమాట. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కలర్ఫుల్ శారీస్తో అమ్మవార్లు అయితే చాలా అందంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మీరు మన ఛానల్ మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.